F Y twenty four వ్యవసాయానికి సంస్థాగత క్రెడిట్ ఆల్ టైమ్ గరిష్ట స్థాయి ఇరవై ఐదు పాయింట్ పది లక్షల కోట్లకు చేరుకుంది. R B I deputy governor Swaminathan J ప్రకారం ప్రకారం వ్యవసాయానికి సంస్థాగత క్రెడిట్ ఇరవై ఐదు పాయింట్ పది లక్షల కోట్లు ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరుకుంది. R B I deputy governor Swaminathan J మాట్లాడుతూ భారతదేశం వ్యవసాయం జనాభాపరమైన సవాళ్ళను ఎదుర్కొంటుంది. రైతుల సగటు వయసు ఇప్పుడే యాభై పాయింట్ ఒకటి సంవత్సరాలు. వ్యవసాయం రంగంలో యువ తరాన్ని ఆకర్షించవలసిన అవసరాన్ని చెప్తున్నారు. సుమారు ఏడు పాయింట్ నాలుగు కోట్ల క్రియాశీలక కిసాన్ క్రెడిట్ కార్డులు సకాల మరియు సౌకర్యవంతమైన రుణాలను ముఖ్యమైన సాధనాలు మారాలని స్వామినాథన్ అన్నారు. వాతావరణ మార్పు, సుస్థిరత రెండు ముఖ్యమైన అంశాలను ఆయన అన్నారు. సుస్థిర వ్యవసాయం అంటే నేటి ఆహార అవసరాలకు తీర్చే వ్యవసాయ పద్ధతులకు అదే సమయంలో భవిష్యత్ తరాలకు వనరులకు సమర్ సంరక్షణ. మనది భారతదేశం కరెక్టే, కాదనట్లే. భారతదేశం వ్యవసాయ మీద ఆధారపడింది మన భారతదేశం. అందులోని వ్యవసాయ భూములు ఎవరి మీద ఆధారపడినాయి? ఒక్కొక్క పార్టీ నాయకుడి దగ్గర మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు విస్తరించి ఉంది. వాళ్ళ బినామీల దగ్గర వందల ఎకరాలు విస్తరించింది. అసలైన కార్మికుల దగ్గర భూమి లేదు. వాళ్ళ దగ్గర కూలీల కింద వెళ్ళిపోయారు. ఇప్పటికి కూడా వాళ్ళ భూ బినామీల పేరుతో వాళ్ళ కింద భూములు ఉన్నాయి. ఇది మన దేశ దౌర్భాగ్యం.